Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం అక్టోబర్ 14వ తారీఖు ఉన్నటువంటి current affairs ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఇండియా ఎవాక్యుయేట్స్ 212. సో మనకి 212 citizens from Israel in a first Operation Ajay flight. So మీ అందరికీ తెలిసిందండేనండి. సో మనకి ఏదైతే మనకి ఇజ్రాయెల్కి అండ్ హమాస్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పాలస్తీనాకు సంబంధించిన ఒక ఉగ్రవాద సంస్థకు మధ్య కొంత వార్ అనేది జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగానే ఇజ్రాయెల్ దేశంలో మన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు 18,000 మంది దాకా నివసిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఈ యొక్క యుద్ధంలో బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడికి, అంటే వాళ్ళు కొంచెం అక్కడ యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి వాళ్ళని స్వదేశానికి తీసుకొచ్చే క్రమంలో మన భారతదేశం గవర్నమెంట్ సో మనకి ఆపరేషన్ అజయ్ అని చెప్పేసి పేరు పెట్టి వాళ్ళని తీసుకురావడం జరుగుతూ ఉందండి. సో దాంట్లో భాగంగానే ఫస్ట్ ఆపరేషన్ అంటే ఫస్ట్ ఫేజ్ కింద 212 మందిని తీసుకొస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. మరి దాంట్లో భాగంగానే ఏదైతే మనకి ఎయిర్ ఇండియా B787 అనే ఒక విమానంలో వీరిని మేము తీసుకొస్తాము అని, సో వీరిని దశల వారీగా అంటే అక్టోబర్ 18 వరకు ఆపరేషన్ చేపడతాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. సో అందువల్ల మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫస్ట్ ఫేజ్లో ఎంతమంది, సెకండ్ ఫేజ్లో ఎంతమంది, థర్డ్ ఫేజ్లో ఇలా ఓవరాల్గా ఒక 4-5 ఫ్లైట్స్ దాకా మేము రన్ చేస్తాము. సో మనకి ఈ యొక్క ఎయిర్ ఇండియా B787 అని చెప్పేసి ఒక ఫ్లైట్ని పంపిస్తాము అని చెప్పేసి, సో దాని ద్వారానే వీళ్ళు వచ్చారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఫస్ట్ ఫేజ్ కింద గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Ircon and RITES are India's 15th and 16th Navratna CPSEs. అంటే ఏవైతే మన భారతదేశానికి సంబంధించి సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అంటామండి. సిపిఎస్ఈస్ అంటే సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అంటాము. గవర్నమెంట్ ఆధ్వర్యంలో పనిచేసేటువంటి పెద్ద సంస్థలండి. సో ఏవైతే రెండు సంస్థలు ఉంటాయో వాటికి నవరత్న హోదా ఇచ్చారట. మామూలుగా మినీ రత్న, నవరత్న, మహారత్న అని చెప్పేసి మూడు కేటగిరీస్గా డివైడ్ చేస్తూ ఉంటారండి ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించినటువంటి కంపెనీస్ని. మరి వాటిల్లో మనదాకా మినీ రత్న స్టేటస్ ఉన్నటువంటి ఈ కంపెనీస్కి నవరత్న హోదాగా ప్రమోట్ చేశారట. ఏంటివి సార్ ఆ రెండు అంటే, సో మనకి ఇర్కాన్ అండ్ రిట్స్ అని చెప్పేసి అంటాం. సో ఇర్కాన్ అయితే మాత్రం 15th Navratna and Ritz అయితే మాత్రం 16th నవరత్న. అంటే ఎందుకు సార్ ఇలా ఇస్తారు అంటే ఇలా హోదా ఇవ్వటం వల్ల వాటికి కొంత ఆర్థిక స్వేచ్ఛను కలిగిస్తూ ఉంటారు. సో అదేవిధంగా డెసిషన్స్ అనేవి ఇండిపెండెంట్గా తీసుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మరి ఇవి చూసినట్లయితే మనకి ఇర్కాన్ అనగానే ఫుల్ ఫామ్ చూద్దామండి. సో మనకి ఇండియన్ రైల్వే కన్స్ట్రక్షన్ లిమిటెడ్ అని చెప్పేసి అంటామండి.
ఇండియన్ రైల్వే కన్స్ట్రక్షన్ లిమిటెడ్ అని చెప్పేసి అంటాం. దీన్ని 1976లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే ఢిల్లీలో ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇర్కాన్ అంటే ఫుల్ ఫామ్ గుర్తుంచుకోవాల్సిందే. సో దీనిని 15th నవరత్న కంపెనీగా డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి రెడ్స్ అని చెప్పేసి అంటాము, Rail India Technical and Economic Service అని చెప్పేసి అంటామండి. దీనిని 1974లో ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కేంద్రాలయం కూడా ఢిల్లీలోనే గుర్గాన్ అండి. సో గుర్గాన్ హర్యానా అండి. ఇందులో మనము ఇర్కాన్ అయితే మాత్రం ఢిల్లీ, సో రిట్స్ అయితే మాత్రం గుర్గాన్ హర్యానాలో ఉంటుంది. దీన్ని 1974లో ఏర్పాటు చేశారు. ఇర్కాన్ అయితే మాత్రం 1976లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఎన్నో నవరత్న కంపెనీ సార్ అంటే 16వ నవరత్న కంపెనీ, గుర్తుంచుకోండి ఇప్పటి వరకు. మరి మహారత్న కంపెనీస్ ఎన్ని ఉన్నాయి సార్? సో ఈ మూడు కేటగిరీలో మనం ఏవైతే చెప్తామో, సో మనకి మినీ రత్న కానివ్వండి, నవరత్న అండ్ మహారత్న, వీటిలో హైయెస్ట్ది మహారత్న అని చెప్పేసి అంటామండి. అలాంటివి ఎన్ని ఉన్నాయి సార్ మహారత్న హోదా కంపెనీస్ పొందినవంటే? సో మొత్తం 13 ఉన్నాయండి. ఏంటి సార్ ఆ 13వది అంటే ఆయిల్ ఇండియా అని చెప్పేసి అంటాం. అది 13వ నవరత్న హోదాను పొందినటువంటి కంపెనీగా గుర్తింపు పొందింది, గుర్తుంచుకోండి. జనరల్గా దీన్ని మనం ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫర్దర్గా చదువుకుంటామండి. సో ఇస్తే ఏమవుతుంది అంటే 1000 కోట్ల వరకు ఖర్చు పెట్టవచ్చు అని చెప్పేసి. సో మనకి ఏదైతే మనకి కొంత కొంత ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు గవర్నమెంట్ యొక్క పర్మిషన్ లేకుండా ఆ కంపెనీ ఓన్గా కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకోవచ్చు అని చెప్పేసి ఇలాంటివి ఉంటాయి. అయితే ఇలా నవరత్న హోదా పొందడానికి, మహారత్న హోదా పొందడానికి కొంత ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుందండి. సో అది ఎంత కూడా మనము ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటూ ఉంటాము. ఓకేనా? రైట్. సో ఆ పాయింట్లు గుర్తుంచుకోండి. మీరు ఆల్రెడీ ఎలిజిబిలిటీస్ ఏంటి, ఇస్తే ఏంటి అంటే ఇవ్వడానికి గల కారణాలు ఏంటి, ఇచ్చిన తర్వాత అవి ఏం చేయొచ్చు, అవంతా కూడా మళ్ళీ స్టాటిక్ పార్ట్లోకి వెళ్ళిపోతుంది, అది ప్యూర్ ఎకానమీలోకి వెళ్ళిపోతుంది. సో ఇవి మాత్రము 16th 15th అని గుర్తుంచుకోండి. ఇవి కాన్స్టెంట్ కాదండి. సో ఇవి కొన్ని మళ్ళీ ఇంకా పెరగొచ్చు కూడా అండి, పెరగొచ్చు కూడా. అందువల్ల ఇలా గుర్తుంచుకోండి. ఇప్పుడు దాకా 16, సో 16వదిగా మనము రెడ్స్ అని చెప్పేసి అంటాం. ఓకేనండి. ఈ రెండు కూడా మనకి రైల్వే మినిస్ట్రీ కింద పనిచేస్తాయని చెప్పేసి గుర్తుంచుకోండి. సో రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడంలో, మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఇవి కృషి చేస్తూ ఉంటాయన్నమాట. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే health minister inaugurates Nagaland's first medical college in Kohima. So ఎవరైతే మనకి హెల్త్ మినిస్టర్ ఉన్నారో మన్సుఖ్ మాండవ్య గారండి. సో మన్సుఖ్ మాండవ్య గారు నార్త్ ఈస్ట్లో అంటే ఫస్ట్ నార్త్ ఈస్ట్లో ఏదైతే మనకి నాగాల్యాండ్లో మొట్టమొదటి మెడికల్ కాలేజ్ అండి. సో మనకి నాగాల్యాండ్లో మొట్టమొదటి మెడికల్ కాలేజీని ప్రారంభించారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మనకి Nagaland's first medical college in Kohima. So ఎవరు ప్రారంభించారు అంటే మన్సుఖ్ మాండవ్య గారు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ యొక్క కాలేజీలో సో మొత్తము ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్ అంటే 100 పోస్టులు అండి. 100 MBBS పోస్టులు ఉన్నాయి. దాంట్లో 85 అయితే మాత్రము లోకల్గా నాగాల్యాండ్ స్టేట్ వారికే అలాట్ చేస్తారు. మిగతా రిమైనింగ్ 15 మాత్రము so across India, so open కేటగిరీలో ఉంటాయి, ఎవరైనా అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు. సో ఇలా డిజిగ్నేషన్ చేయడం జరిగిందండి. ఇలా అదేవిధంగా ప్రజెంట్ నాగాల్యాండ్ సీఎం ఎవరు సార్ అంటే నిఫ్యూ రియో అని చెప్పేసి ఉండడం జరిగింది. సో అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో మనకి నాగాల్యాండ్లో ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలు న్యూస్లోకి రావడం జరిగిందండి. హెకాను జకాలు సల్హోతు కృసే అని చెప్పేసి ఇద్దరు మహిళలు రావడం జరిగింది. మొట్టమొదటి నాగాల్యాండ్ చరిత్రలోనే వాళ్ళు మహిళా ఎమ్మెల్యేలుగా రావడం జరిగింది. అదొకటి గుర్తుంచుకోండి. దాంతోపాటుగా నాగాల్యాండ్లో మొట్టమొదటి మెడికల్ కాలేజీని ప్రారంభించడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Indian space conclave 2023 from October 9 to 11. So మనకి ఇండియన్ స్పేస్ కాన్క్లేవ్ అని చెప్పేసి ఇలాంటి కాన్క్లేవ్స్ అండి, అంటే ఇలాంటివి ఒక 2 days conference లేదా 3 days conference, 1 day conference ఇలాంటివి పెడుతూ ఉంటారండి. సో అవి పెట్టినప్పుడు అవి ఏ ఇతివృత్తంతో జరిగాయి అని చెప్పేసి ఒక ప్యాటర్న్ లాగా అడగడానికి ఆస్కారం ఉంది. ఇంకొకటి ఎక్కడ జరిగాయి అని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఇవి చూసినట్లయితే మనకి ఇండియన్ స్పేస్ కన్క్లేవ్ అని చెప్పేసి దీన్ని ఎక్కడ సార్ అంటే ఢిల్లీలో అండి. సో ఢిల్లీలో మనకి జరగడం జరిగిందండి. సో మనకి ఢిల్లీలో ఈ యొక్క కన్క్లేవ్ అనేది జరగడం జరిగింది. అయితే ఈ దేనికి సంబంధించింది ఈ కన్క్లేవ్? సో ఇక్కడే ఉంది చూడండి. సో మనకి స్పేస్కి సంబంధించింది. సో స్పేస్కి సంబంధించినటువంటి టెక్నాలజీని ఇంకే విధంగా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా చిన్న చిన్న స్టార్టప్స్ కంపెనీని ఇంకే విధంగా స్పేస్ బౌండరీలోకి తీసుకొని రావాలి, సో ఏ కంట్రీతో ఎంఓయూస్ చేసుకోవాలి, ఇంకే విధంగా డెవలప్ అవ్వాలి అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఈ సమావేశం ఎక్కడ జరిగింది సార్ అంటే ఢిల్లీలో జరిగింది. Straight question, Indian space conclave అని చెప్పేసి అంటామండి. ఎక్కడ అండి? ఢిల్లీ, 2023. మరి ఇది ఏ థీమ్తో జరిగింది అన్నది కూడా ఇంపార్టెంట్ అనండి. దాని యొక్క థీమ్ ఏంటి, ఇతివృత్తం చూసినట్లయితే సో మనకి ఇదండి, భూమండల్ సే బ్రహ్మన్ తక్ అని చెప్పేసి హిందీ వాడండి. అదే మనం ఇంగ్లీష్లో చెప్పాలంటే from earth to the entire universe అని చెప్పేసి అంటాం. సో రెండిట్లోనూ గుర్తుంచుకోండి, it is better. Hindi గుర్తుంచుకోండి అండ్ ఇంగ్లీష్ కూడా గుర్తుంచుకోండి. ఇంగ్లీష్ అయితే from earth to the entire universe అనేది ఈ యొక్క థీమ్గా ఉంది 2023కి సంబంధించి మనకి ఇండియన్ స్పేస్ కాన్క్లేవ్ యొక్క థీమ్. మరి ఈ యొక్క కాన్క్లేవ్కి మనం ఏ కంట్రీని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసాం సార్ అంటే ఫ్రాన్స్ కంట్రీని ఇన్వైట్ చేయడం జరిగిందండి. సో ఆ పాయింట్ ఇంపార్టెంట్. సో ఈ కాన్క్లేవ్కి మనము ఫ్రాన్స్ని చీఫ్ కంట్రీగా అంటే చీఫ్ గెస్ట్ హోదాలో ఆ దేశాన్ని మనం పిలవడం జరిగింది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఓకేనండి. సో ఇక్కడ మనం ఏం గుర్తుంచుకోవాలి? సో మనకి అక్టోబర్ 9 నుంచి 11, సో ఇక్కడ జరిగింది, ఆ డ్యూరేషన్లో జరిగింది, ఢిల్లీలో జరిగింది, దాని థీమ్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా చీఫ్ కంట్రీ అంటే గెస్ట్ కంట్రీగా దేన్ని పిలిచాం మనం? ఫ్రాన్స్. సో ఇలా ఒక 5-6 పాయింట్లు కవర్ చేయాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Himachal Pradesh launches community based Van Mitra scheme to protect forest. So మనకి హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ మనకి వన్ మిత్ర అని చెప్పేసి మనము చెట్లు పెంచడం అండి, అడవులను పెంచాలని చెప్పేసి. సో మనకి వన్ మిత్ర అని చెప్పేసి వనమిత్ర అంటే వనం అంటే మీ అందరికీ తెలిసింది అడవి అని చెప్పేసి. అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ కూడా మేము రిక్రూట్మెంట్ చేస్తాము, సో స్ట్రెంగ్తన్ చేస్తాము, అక్కడ ఉన్న లోకల్ కమ్యూనిటీని కూడా అంటే ప్రజలను కూడా ఈ యొక్క స్కీమ్లో పార్టిసిపేట్ చేస్తాము. గ్రీనరీని పెంచాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో అడవులను చాలా జాగ్రత్తగా మనం సంరక్షించుకోవాలి, గ్రీనరీని పెంచాలనే ఉద్దేశంతో మనము వన్ మిత్ర అనే ఒక స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. ఎవరు సార్ అంటే హిమాచల్ ప్రదేశ్ మనకి సుఖ్విందర్ సింగ్ అని చెప్పేసి ఆయన ప్రారంభించడం జరిగిందండి, గుర్తుంచుకోండి. హిమాచల్ ప్రదేశ్ ఎవరంటే సుఖ్విందర్ సింగ్. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం హిమాచల్ ప్రదేశ్ చూసినట్లయితే ఏదైతే మనకి డిఎన్ఏ మనకి డేటా బ్యాంక్ అని చెప్పేసి ఒక దాన్ని హిమాచల్ ప్రదేశ్లోనే ఏర్పాటు చేయడం జరిగిందండి. అదేవిధంగా ఇటీవల కాలంలో ఈ యొక్క గంజాయి అండి, సో మనకి కెన్నాబీస్ అని చెప్పేసి అంటాం, దానికి లీగలైజేషన్ చేసిన స్టేట్ ఏంటి సార్ అంటే that is Himachal Pradesh. గతంలో 2017లో ఉత్తరాఖండ్ అనేది లీగలైజేషన్ చేసింది, బట్ వెరీ రీసెంట్గా 2023లో లీగలైజేషన్ చేసిన స్టేట్ ఏంటి సార్ అంటే హిమాచల్ ప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి హిమాచల్ ప్రదేశ్లోనే గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ కానివ్వండి, Kheerganga national park, so Kheerganga Pin Valley national park, cold desert national park, Indrakeeladri national park, ఇవన్నీ కూడా మనకి హిమాచల్ ప్రదేశ్లోనే ఉంటాయి, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Sanskrit scholar and Padmashri awardee. So మనకి దహ్యాబాయ్ కరుణా శంకర్ ఏంటండి అతని పేరు వచ్చేసరికి దహ్యాబాయ్ కరుణా శంకర్ శాస్త్రి పాస్డ్ అవే. చూడండి ఆయన పేరు ఎంత లెంతీగా ఉంది, ముగ్గురు అనుకునేరు. సో ముగ్గురు కాదండి. సో మనకి ఇక్కడ వచ్చేసరికి దహ్యాబాయ్ కరుణాశంకర్ శాస్త్రి అని చెప్పేసి ఇతను ఒక సాంస్క్రిట్ స్కాలర్ అండి, ఒక సాంస్క్రిట్ స్కాలర్. సో ఇతను రీసెంట్ ఏం కాదులే, రీసెంట్గా కూడా అంటే పద్మశ్రీ అవార్డు తీసుకోవడం జరిగింది. సో రీసెంట్గా చనిపోవడం జరిగింది. సో ఇలాంటి చనిపోయిన వ్యక్తులు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏ రంగానికి సంబంధించిన వ్యక్తులు, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు, మనకి యూనిక్గా ఏమైనా ఫీచర్ ఏమైనా ఉందా, లేదా ఫ్యూచర్లో ఏమైనా అవార్డ్స్ వచ్చినాయా, సో ఇలా చదువుకోవాలి. ఇప్పుడు ఈయన చూసినట్లయితే ఈ శాస్త్రి గారు గుజరాత్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో మనకి గుజరాత్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఇతను ఏ రంగంలో నిపుణుడు అంటే సాంస్క్రిట్ స్కాలర్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సాంస్క్రిట్లో మంచి ప్రావీణ్యం గల వ్యక్తి. మరి ఇతనికి పద్మశ్రీ అవార్డు విన్ అయ్యాడు. భారత ప్రభుత్వం ఇతని పద్మశ్రీతో మనకి గౌరవించడం జరిగింది. ఇతనికి 2016వ సంవత్సరంలో అండి, 2016 సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది, గుర్తుంచుకోండి. మామూలుగా అయితే ఇతనికి ఎప్పుడో 2016లో నుండి వచ్చింది, మామూలుగా గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఎందుకు గుర్తుంచుకోవాల్సి వచ్చింది, అతను చనిపోయాడు కాబట్టి ఎగ్జామినర్ ఇలా అడుగుతారండి. ఇటీవల కాలంలో క్వశ్చన్ ప్యాటర్న్ అంతా అలానే ఉంది, చనిపోయాడు కాబట్టి అడుగుతాడు. ఒకవేళ చనిపోలేదనుకోండి, మరి అతనికి అసలు న్యూస్లోకి వచ్చేవాడు కాదు కదా. సో అందువల్ల గుర్తుంచుకోండి. So Sanskrit scholar, so Gujarat Padmashri 2016లో రావడం జరిగింది ఇతనికి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూస్తే, so how many gold medals were won by India in the 19th Asian Games? మనకి రీసెంట్గా ఏషియన్ గేమ్స్ అనేవి చైనాలో కంప్లీట్ అవ్వడం జరిగిందండి, 19వ ఎడిషన్. మరి దానికి సంబంధించి గోల్డ్ మెడల్స్ అండి పర్టికులర్గా ఇండియా సో ఎన్ని విన్ అయింది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిందే. సో మనకి 28 విన్ అవటం జరిగింది గోల్డ్ అనేవి. మరి ఎటు గోల్డ్ వచ్చింది కదా, పనిలో పని అవి చదువుకోండి. ఎన్ని 28 తర్వాత 38 అని చెప్పేసి అన్నామా, తర్వాత 41 అని చెప్పేసి అన్నామా, తర్వాత టోటల్గా 107 అని చెప్పేసి అన్నామా. గుర్తుంచుకునేటప్పుడు కూడా మీరు 108 గుర్తుంచుకోండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంబులెన్సులు తీసుకొచ్చారు కదా, 108 అంబులెన్సులు, అంబులెన్సులు గుర్తుంచుకోండి అని చెప్పి ఒకటి తగ్గిందనుకోండి అన్నాను. సో ఈ రెండు గుర్తుంచుకుంటే ఇది గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, బై డిఫాల్ట్గా గుర్తుంటుంది అని చెప్పేసి కూడా ఎప్పుడైతే మనకి లాస్ట్ కన్క్లూడ్ అయినప్పుడు చెప్పడం జరిగిందండి. సో ఇలా కూడా అడుగుతారు, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకి క్వశ్చన్ స్టైల్ వచ్చేసరికి ఓన్లీ గోల్డే. సో అందువల్ల కరెక్ట్ ఆన్సర్ is 28 అని చెప్పేసి మనం చెప్పవచ్చు. సో ఇవండి ఏవైతే మనకి ఈ రోజు ఉన్నటువంటి current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏవైతే మీకు రాబోయే ప్రతి ఎగ్జామ్లో కూడా అండి ఇప్పటి నుంచే మనం current affairs డైలీ ఒక 1 hour 2 hour current affairs కేటాయించాలండి. సో ఎగ్జామ్ ముందు ఒక 1 వీక్ ముందు లేకపోతే 10 డేస్ ముందు అలా చదువుకుంటాను అంటే ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సో ఇటీవల కాలంలో కూడా క్వశ్చన్ ప్యాటర్న్ అంతా మారిపోవటం జరిగింది. సో ఇవైతే ఇప్పుడు మీకు ఇవి ప్రొవైడ్ చేస్తున్నామో ఇవన్నీ కూడా మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ఎగ్జామ్ రాసినా ఉపయోగపడతాయి. సో ఖచ్చితంగా ఎక్కడ టైం వేస్ట్ చేసుకోవద్దండి, ఇలాంటి వాటిని ఉపయోగించుకోండి. So thank you, all the best.